ప్రేమని పంచలేని వాడు జీవితాంతం ఒక బెగ్గర్లాగా ప్రేమ కోసం అడుక్కుంటూనే ఉంటాడు. ఇది మనసు మార్గం. కాస్త లోతుల్లో వెళ్ళి చూడాల్సిన విషయం. ప్రేమ అంటే కేవలం ఇవ్వడం మాత్రమే, తీసుకోవడం అయితే ప్రేమ కాదా? కాదు. అయితే ప్రేమని ఎవరు పంచగలరు? ప్రేమను కేవలం తనలో తనకి పూర్తిగా ప్రేమ నిండిన వ్యక్తి మాత్రమే పంచగలడు. సెల్ఫ్ లవ్ లేదా పేరెంట్స్ లవ్ తక్కువ ఉన్న వాళ్ళు బయట ప్రేమ కోసం వెతుకుతారు. వాళ్ళు ప్రేమని ఇవ్వలేరు. వాళ్ళు ప్రేమని అడుక్కుంటూ హింసిస్తారు. ఒకరి దగ్గర కాకపోతే మరొకరి దగ్గర ప్రేమను అడుక్కుంటూ ఉంటారు. వాళ్ళ ప్రేమలో నిజాయితీ ఉండదు. వాళ్ళదంతా పైన పైన వ్యవహారంలోనే ఉంటుంది. కానీ ఇండియన్ ఫిలాసఫర్ ఓషో ఏమంటాడంటే, ఇతరుల ప్రేమ కోసం వేచి ఉండకు, నీవే ప్రేమతో నిండి నీవే ప్రేమగా మారి ప్రేమని పంచు. ప్రేమను పంచేవాడు పంచుతూ తన మనసులో ప్రేమ అనే రాజ్యాన్ని ఏర్పరిచి కింగ్ అవుతాడు. కానీ ప్రేమని పంచని వాడు బెగ్గర్లాగా లైఫ్ లాంగ్ ప్రేమని అడుక్కుంటూనే ఉంటాడు.